హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్కేటింగ్ దార్విక్ని. మైసూర్లో బృందావన్ గార్డెన్ చూపిస్తాను ఫ్రెండ్స్. గార్డెన్లో వాటర్ ఫాల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. గార్డెన్ కావేరీ డ్యామ్ కింద ఉంటాయి ఫ్రెండ్స్. ఈ గార్డెన్ ఆనుకుని అరీనాది ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గార్డెన్లో మంచి మంచి లైటింగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూసి ఎంజాయ్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కూడా చేయండి. బై బై ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
గోరువంక వాలగాని గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల గిలగిల పువ్వులే పుట్టలేదా. బాలకృష్ణుడొచ్చినప్పుడే వయ్యారి నందనాలు నాట్యమాడగా, వారసుణ్ణి చూసినప్పుడే వరాల వాంఛలన్నీ పల్లవించగా, నందుడింట చిందులేసే అందమైన బాలుడే తనవాడై. గోరువంక వాలగానే గోపురానికి స్వరాల గణగణ గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల గిలగిల పువ్వులే పుట్టలేదా. ఏటి మనుగడ కోటి అలలుగ పొంగు వరదల వేగాన పడిలేచు అలలకు తీపి కలలకు లేని అలసట నీకేలా. నల్ల నల్ల నీళ్లలోన ఎల్ల కిల్ల పడ్డట్టున్న అల్లో మల్లో ఆకాశాన చుక్కల్లు. అమ్మాయంటే జాబిల్లమ్మ, అబ్బాయంటే సూర్యుడమ్మ, ఇంటి దీపాలవ్వాలంట దిక్కుళ్ళు. ఎవరికి వారే యమునకు నీరే. రేవు నీరు నావదంట నావతోడు రేవుదంట పంచుకుంటే.